హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు పులు కడిగిన ముత్యం. ఆ పైన ఇక అల్లుడికి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. అలా నాగరాజు 2 ఏళ్లు ఫిలాసఫీ ఎంఏ కోర్సు చదివి థర్డ్ క్లాసులో గట్టెక్కి ఎంఏ అనిపించుకున్నాడు. ఎంఏ ఇటీవలే తిరిగి వచ్చాడు. అతను వచ్చిన దగ్గర నుంచి ఏం మాట్లాడినా సోక్రటీస్, ప్లాటో, అరిస్టాటిల్ పేర్లను ఉదహరించకుండా మాట్లాడు. నువ్వు అంతటి బుద్ధివంతుడవని నాకు తెలుసుననుకో, అదే నా బాధ. సుష్మ అందగత్తె, దాన్ని తీసుకుని నువ్వు ఏగగలవా అని నా భయం. సుష్మ ఉండగా చూస్తూ చూస్తూ జ్యోత్స్న నా కోడలు అనుకోవటానికి నాకు మనసొప్పటం లేదు. సుష్మ అందం జ్యోత్స్న కన్నా జ్యోత్స్నకు ఉన్న జ్యోత్స్న మంచితనం, అనుకువ, నిదానం సుష్మ కన్నా ఎంత బాగుండేదో. ఎలాగైనా పెద్దది కదా మమ్మీ, సుష్మనే నీ కోడల్ని చేసుకుంటే బాగుంటుందేమో అని నాగరాజు అన్నాడు 2 రోజుల క్రితమే. అంటే నాగరాజుకు సుష్మ మీదనే మనసు ఉందన్నమాట. కానీ సుష్మను నాగరాజు చేసుకోవటానికి అంగీకరిస్తుందా? ఒరే రాజు, సుష్మ రేపు ఫ్రెండ్స్తో పిక్నిక్ వెళ్తుందట కదా, నువ్వు వెళ్ళి కాస్త దానికి తోడుగా ఉండి సాయం చేయరాదు? దాని అందాన్ని పొగిడితే అది క్షణంలో వశమవుతుందిరా నీకు. దాన్ని కాస్త మచ్చిక చేసుకో, ఇదే సరైన సమయం. అలాగేనే మమ్మీ, కానీ సుష్మ నన్ను పిక్నిక్ తీసుకెళ్ళాలిగా. నేను చెప్తాలే దానితోటి. అయినా అది నిన్ను తీసుకెళ్లేదేమిటి, నువ్వు వెళ్ళినా వెళ్ళవచ్చు, కాదంటుందా? అట్లాగైతే సరేలే అమ్మా, నేను వెళ్ళటానికి సిద్ధం. ఆ పిక్నిక్ వివరాలు చెప్పు. ఏ? సుష్మ నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకున్నాక మంచి మూడ్ చూసి అరుంధతమ్మ పిక్నిక్ విషయం కదిలించింది. పిక్నిక్ వెళ్తున్నావటగా అమ్మాయి రేపు? అవునా ఆంటీ, బ్యూటీ పిక్నిక్, నా ఫ్రెండ్స్ని నేనే తీసుకెళ్తున్నా. అలాగా, మంచిదమ్మా, సంతోషం. అలా మధ్య మధ్య షికార్లకని పిక్నిక్లకని వెళ్తుంటేనే మనసుకు ఆరోగ్యంగా ఉంటుంది. జ్యోత్స్నను కూడా తీసుకెళ్తున్నావా? జ్యోత్స్న అదెందుకు, దానికి ఇలాంటివి ఇష్టం ఉండదు. పైగా ఇది బ్యూటీ పిక్నిక్ అని చెప్పానుగా. పెళ్ళికి వెళ్తూ పిల్లిని చంకన పెట్టుకుని వెళ్తారా ఎవరైనా? పిక్నిక్లో దాన్ని చూపించి అది ఎవరైనా అడిగితే ఏం చెప్పను, సిగ్గుతో చావద్దు. నిజమే తల్లి, నువ్వన్నవన్నీ అక్షరాలా నిజమే. అయినా దానికి గీత ఆ గీత ఉండద్దు. తక్కువ పూలు చేసి ఎక్కువ ఫలాలు కావాలంటే వస్తాయా ఎవరికైనా? నీ చెల్లెల్ని చెప్పుకోవటానికైనా అర్హత ఉండద్దు. నువ్వెక్కడా, నీ అందం ఎక్కడా? మా నాగరాజు ఎప్పుడు నీ అందాన్ని ఒకటే పొగుడుతుంటాడు.
ఇన్ని ఊళ్ళు చూసి వచ్చాడా? ఎక్కడా నీలాంటి అందగత్తె కనిపించలేదట. అలా పొగిడిందనుకున్నంతసేపు పొగిడించుకుంది సుష్మ. అవును, పిక్నిక్లో నీకు తోడుగా ఉంటుంది. పైగా ఏదన్నా సాయం కావాలన్నా చేస్తాడు. మీ భావన కూడా తీసుకెళ్ళరాదు? బావా? అతడెవరు? అరుంధతమ్మ బెత్తరపోయింది ఆ ప్రశ్నకు. అదేంటే చోద్యంగా మాట్లాడతావు? నేను నీకు ఆంటీని అయినప్పుడు నా కొడుకు నీకు బావకాడు, వాడికి నువ్వంటే. ఓ, నువ్వు చెప్తున్నది నాగరాజు సంగతా? కానీ ఈ పిక్నిక్కు ఫ్రెండ్స్కే పరిమితం, మరెవరికీ ప్రవేశం లేదు. అలా తెగేసి సుష్మ చెప్పినా మర్నాడు పిక్నిక్కు తన ఫ్రెండ్స్తో వెళ్ళి తీరాలని నిర్ణయించుకున్నాడు నాగరాజు. వివిఆర్ పబ్లిషింగ్ హౌస్ నగరం నడిబొడ్డులో ఓ అందమైన భవనంలో ఉంది. వాసుదేవరావు కాదు కాంపౌండ్లోకి కారు ప్రవేశిస్తుండగా గుర్కా సెల్యూట్ చేసి అటెన్షన్లో నిలబడ్డాడు. కారు దిగి లోపలికి ప్రవేశించాడతను. భవనంలో క్రింది భాగంలో ప్రింటింగ్ సెక్షన్ ఉంది. అధునాతమైన ప్రింటింగ్ సెక్షన్లు ఉన్నాయక్కడ. అందులో రెండు భాగాలు, ఇంగ్లీష్, తెలుగు ప్రింటింగ్ సెక్షన్కు కొంచెం ఎడంగా అద్దాల గోడలు, తలుపులు ఉన్న ఓ విశాలమైన hall, look exhibition hall. VVR publishing house ప్రచురించిన పుస్తకాలు అక్కడ నీటుగా ప్రదర్శింపబడతాయి. ఆ హాలును ఆనుకునే సేల్స్ సెక్షన్ ఉంది. భవనం పైభాగంలో అకౌంట్ సెక్షన్ ఉంది. ఆ తర్వాత ఎల్ సెక్షన్. అక్కడే వాసుదేవరావు ఎయిర్ కండిషన్ రూమ్ ఉంది. వాసుదేవరావు తను పబ్లిష్ చేసే ప్రతి పుస్తకాన్ని ముందుగా చదువుతాడు. ప్రింట్ కాబోయే ముందు ప్రతి ఒక్క పేజీ ప్రూఫ్ను చూస్తాడు. అకౌంట్స్ విషయంలోనూ అన్ని వ్యవహారాలు తను చూస్తాడు. అంచేత అతను ఒక్కరోజు క్యాంపుకు వెళ్ళి వస్తే ఆ వచ్చిన రోజు ఊపిరి తిరగనంత పని ఉంటుంది. అతని గదిలోకి వెళ్ళే చనువు చాలా కొద్దిమంది ఉద్యోగులకు మాత్రమే ఉంది. అతని గదిలోకి వెళ్ళాడన్న మాటేగాని అతని ఆలోచనలన్నీ ఇంటి మీదనే ఉన్నాయి. ముఖ్యంగా సుషమ. ఫోను మోగింది. విధిలేనట్టు రిసీవ్ చేసుకున్నాడు. రావుగారు, నేనెవరో చెప్పుకోండి చూద్దాం. అలా రావుగారిని కూడా అడగల వ్యక్తి ఒక్కడే. ఆమె ప్రఖ్యాత రచయిత్రి పుష్పబాల. నవ్వేడు రావుగారు. ఏం సార్ రావుగారు, ఊరి నుంచి ఎప్పుడొచ్చారు? ఇప్పుడే బాలాగారు. ఏమిటి విశేషాలు? మీకోసం 3 రోజులుగా ఫోన్ చేస్తున్నాను రావుగారు. అవును, అదో విధంగా ఉన్నట్లున్నారు మీరు, ఏమిటి కారణం? ఫోనులో కూడా తనలో వచ్చిన మార్పు గుర్తించగలిగేటంతగా ప్రదర్శిస్తున్నాడతను. నాలో మార్పు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు? చాలా హుషారుగా ఉన్నట్టున్నారు. కాన్ఫరెన్స్లో విజయాన్ని సాధించి వచ్చారు కదా, యామ్ I right? So తన మార్పును గుర్తించేసిన ప్రశ్న కాదు, ఏదో యాదృచ్ఛికంగా అడిగింది అంతే. ఎప్పుడూ హుషారే. You are almost right. Any news? Yes sir, good news. నవలనొకదాన్ని పూర్తిగా రాశాను. అచ్చులో దాదాపు 1000 పేజీలు వస్తుంది.
ఈసారి దాన్ని మీరు డైరెక్ట్ నవలగా ఇచ్చేయాలనుకుంటున్నాను. అది తన మీద ప్రేమ వల్ల కాదని రావుగారికి తెలుసు. అతను ఆమె నవలలు చాలా ప్రచురించాడు. ఒక్కో నవలను ఆమె నుంచి తీసుకోవడానికి ఎన్ని తంటాలు పడాల్సి వచ్చేదో గుర్తుంది. పుష్పబాల మొన్న మొన్నటి వరకు సీరియస్ నవలలు రాసిన రచయిత్రి. అప్పట్లో పత్రికల్లో ఆమె నవల అనౌన్స్ రాగానే పబ్లిషర్లు ఆమె ఇంటి ముందు క్యూలో నిలబడేవారు. ఆమె చాలామంది పబ్లిషర్ల ఇంటర్వ్యూలే ఇచ్చేది కాదు. వాసుదేవరావు పుష్పబాల ప్రఖ్యాతురాలు కాకముందే ఆమె నవలను పుస్తకంగా ప్రచురించాడు. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా పుష్పబాల రావుగారికి కూడా మారాముళ్ళు పెట్టకుండా ఎప్పుడూ నవల ఇవ్వలేదు. అయినా వ్యాపారీత్యా బాధలు పడటం అవసరం అప్పట్లో. కానీ పుష్పబాలను ఈ మధ్య డిమాండ్ పోయింది. అసలు సీరియల్ నవలల విషయంలోనే పాఠకుల అభిరుచిలో పెద్ద మార్పు వచ్చింది. ఈ విషయం ముందే పసిగట్టాడు రావుగారు. పుష్పబాల సీరియల్ నవలను కాక ఏదన్నా నవలను డైరెక్ట్గా ప్రచురిస్తే లాభం ఉంటుందని ఆశించాడు. ఆమెను నవలను ఒకదాన్ని రాసిమ్మన్నాడు. అయితే ఆమె అప్పటికింకా తన డిమాండ్ తగ్గిందని గుర్తించలేదు. ఇంకా 2-3 సీరియల్స్ నడుస్తున్నాయి ఆమెవి పత్రికలలో. నా విషయం మీకు తెలుసుగా రావుగారు, నేను నవలను పూర్తిగా ఒక్కసారి రాయను. వారం వారం కాస్తా కాస్తా రాయాల్సిందే. మీరు నవల రాసినట్టున్నారు, ఎలా కుదురుతుంది? అసలే బిజీగా ఉన్నాను. సీరియల్ నవలల్లో ఏదైనా ఒకటి తీసుకుని ప్రచురింపకూడదు అంటే ఆ సీరియల్ నవలల కోసం ఎవరూ క్యూలో నిలబడలేదన్నమాట. అయినా ఈ రచయిత్రి ట్రెండ్ని గ్రహించదేం? ఏం సార్, నవలను తీసుకోవడానికి ఎవరైనా పంపిస్తారా, లేక నన్ను వచ్చి ఇమ్మంటారా? ఈ నెలాఖరులోగా పుస్తకం బయటకు వస్తే బాగుంటుందనుకుంటున్నాను. నవల నా దగ్గర ఉందని ఎలా తెలిసిందో పబ్లిషర్స్, పత్రికల ఎడిటర్లు అప్పుడే నా మీద దండయాత్ర చేసేశారు. ఫోనులు, ఉత్తరాలు. ఈ నవలను మీరు వేయాలని నా కోరిక. మనసులోనే నవ్వుకున్నాడు వాసుదేవరావు. పుష్పబాల చెప్తున్నదంతా అబద్ధం, అదంతా ఒకప్పటి మాట. ఈ నవలకు డిమాండ్ రాలేదు, వస్తే తనకు ఫోను చేయరు, ఇలా మాట్లాడదు. తాతకు దగ్గులు నేర్పినట్లు తనకు వ్యాపార పాఠాలు చెప్తుందేం. అయినా పుష్పబాల ఇంగు కట్టిన గుడ్డ, తెలివితేటలుంటే ఆమె పేరుతో ఇంకా బిజినెస్ చేసుకోవచ్చు. తను ఆ పని చేయగలడు. తన మీద తనకు ఆ విశ్వాసం ఉంది. కానీ అసలు తను ఇలాగే వ్యాపారాన్ని విస్తృతపరుచుకుంటూ పోవాలా? తన ఆరోగ్యం అంతంత మాత్రం. గుండె నొప్పి 2 సార్లు వచ్చింది. మరోసారి స్ట్రోక్ వస్తే తన తర్వాత ఈ వ్యాపారాన్ని మేనేజ్ చేసేదెవరు? ఈ విషయాన్ని గురించే తను ఇంతవరకు ఆలోచించలేదు. తనకి కొడుకులు లేరు. కూతుర్లలో సుషమకు బిజినెస్లో కావలసిన కొన్ని సామర్థ్యాలున్నాయి. అయితే అసలు బిజినెస్ దృష్టే లేదు. ఖర్చు చేయటమే నేర్చుకుంది. కానీ ఆర్జించటంలో గల సాధక బాధలను తెలుసుకుందా? తను నేర్పాడా? జ్యోత్స్నకు డబ్బు విలువ తెలుసు, ఆర్జించటంలో గల సాధక బాధలు కూడా తెలుసుండొచ్చు. కానీ బిజినెస్ మ్యాన్కు ఉండాల్సిన కరుకుదనం లేదు, జాలిగుండె, ఇతరుల్లో మంచి తప్ప చెడును చూడలేదు.
ఏం సార్ రావుగారు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారే? సారీ అమ్మా అంటూ అతను ఆమెకు చెప్పాల్సిన సమాధానం గురించి ఆలోచించాడు. నవల పంపించమ్మా, చూసి ఏ విషయం చెప్తాను అనేది స్టాక్ రిప్లై. పుష్పబాలకు కూడా అదే ఇవ్వవచ్చు. కానీ ఎందుకా నటన? చూడమ్మా, చాలా పబ్లిషర్గా నాకు, రచయిత్రగా నీకు కొంత స్థాయి ఉంది. నీ నవలలు నేను చాలా ప్రచురించాను. ఈ నవలను నువ్వుగా నువ్వు నాకు ఇస్తానంటూ వచ్చావు, సంతోషం. కానీ నీకు రహస్యం చెప్పాలనుకుంటున్నా. నేను కొంతకాలం పాటు పుస్తకాలు ప్రచురించటం నిలిపేద్దామనుకుంటున్నాను. నిలిపేస్తారా? చేసి ఆశ్చర్యపోయింది పుష్పబాల. నవ్వేడాయన. నవలలు రాసేవారు రాయకుండా ఉండలేరు. రాసినవి ప్రచురణ కాకపోతే గిలగిలా కొట్టుకుంటారు. కానీ పబ్లిషర్కి అలాంటి ఇది ఉంటే కుదరదమ్మా. పబ్లిషింగ్ ఆప్ చేసి నేను చేయాల్సిన పనులు చాలా ఉంటాయి కదా. నేను ఆపుకున్నది తెలుగు నవలల ప్రచురణ మాత్రమే కనుక thanks. Pushpabala phone పెట్టేసిన చప్పుడు అయ్యింది. అంటే మహారచయిత్రికి తన మీద కోపమో అలకొచ్చేసిందన్నమాట.